Hi friends, welcome back to my channel. ఏంటి అవార్డ్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? మీకు లక్ష్మీ సువర్చల గారి ఆర్టు, ఆవిడ పెయింటింగ్స్ అన్నీ మీకు నేను చూపించాను కదండి. దాంట్లో గెలిచిన గిఫ్ట్స్, అవార్డ్స్ అండి ఇవన్నీ. ఈ ఫస్ట్ ప్రైజ్ విన్నర్ అని ఉన్నది వాళ్ళ అబ్బాయి గెలుచుకున్నాడండి. మంగళగిరి రైల్వే స్టేషన్ గీయమంటే గీశాడంట. ఆ పిల్లాడికి ఆ ప్రైజ్ వచ్చిందండి. ఈ మిగతావన్నీ కూడా సువర్చల గారి అవార్డ్సేనండి ఇవన్నీ. ఆవిడ కాన్సెప్ట్ పెయింటింగ్ వేస్తారు, క్యాన్వాస్ వేస్తారు, ఇవన్నీ మీకు నేను చెప్పాను కదా. పోర్ట్రైట్స్, తర్వాత ఏదన్నా ఒక 1 వీక్ అలా వెయ్యాలి రోజుకొకటి అంటే అలా కూడా వేసి గెలిచిన ఇవండి ఇవన్నీ గిఫ్ట్స్ అండి. ఇప్పుడు మనం ఆవిడ మాటల్లో ఇంకో పెయింటింగ్స్ చూద్దామండి.
కానీ సంవత్సరం క్రితం ఆన్‌లైన్ ఆర్ట్ కాంపిటీషన్ పెట్టారండి. 21 డేస్ కంటిన్యూగా వేయాలి. రోజుకొక బొమ్మ. మన ఆర్ట్ మనం మెరుగుపరుచుకుంటానికి మంచి అవకాశం అనమాట. అప్పుడు నేను వదులుకోకుండా నాకు వచ్చినంత వరకు నేను ట్రై చేసి వేసేది. మా railway station, Mangalagiri railway station. దాంట్లోనే ఫైర్.
అంటే రోజు రోజు ఒకటి వేయాలి.
రోజుకొక కాన్సెప్ట్ తోటి.
అంటే కాన్సెప్ట్ వాళ్ళు ఇస్తారు.
వాళ్ళు ఇస్తారు, మనం వేయాలన్నమాట. ఇది ఒకటి స్ట్రీట్ వెండర్ ఒకటి. ఈ పోర్ట్రేట్ పిల్లలు ఆర్ట్స్ నేను వేస్తాను అనమాట.
అదేరా, ఇన్స్టాగ్రామ్లో అలా వేసి చూస్తే నీకు ఎన్ని రోజులు పడుతుందమ్మా ఇలా వేయటానికి?
డెలివరీతో సహా ఇవ్వడానికి 15 డేస్ తీసుకుంటానండి నేను. వాళ్ళ ఆర్ట్ వర్క్ ఒప్పుకున్నాక అట్లా తీసుకుంటాను. పోర్ట్రేట్స్
ఇవి ఎవరైనా ఆర్డర్ చేస్తే నువ్వు వేసిస్తావు.
వేసిస్తాను.
ఇవన్నీ కూడా కాన్సెప్ట్తో వేసినవే.
కాన్సెప్ట్ ఇప్పుడు అందులో కొన్ని ఫేసెస్ వచ్చినాయి, అవి నాకు చెప్పాను కదా ఇందాక నేను, అలా వేసినవి.
కొన్ని మాత్రం ఇలా కాన్సెప్ట్తో రోజుకొకటి ఇచ్చి.
కాన్సెప్ట్తో వేసినవి. ఇది పివి నరసింహారావు గారిది స్టార్టింగ్లో వేసింది.
మొట్టమొదట్లో వేసావు, తర్వాత వేసింది ఇంకా బాగా వచ్చింది.
ఇది అది కొంచెం ఏజ్ ఉన్నప్పుడు వేసింది అనమాట.
ఇది పెళ్లి కూతురు.
ఇది కళాయజ్ఞది.
ఇది కూడా అదే కాన్సెప్ట్.
కాన్సెప్ట్ వాళ్ళు ఇచ్చిన కాన్సెప్ట్. ఇది కూడా అంతే.
డాన్సర్.
దీంట్లో నేను ఇది సాటిస్ఫాక్షన్గా అనిపించక మళ్ళీ ఇది వేసాను నేను ఒక రోజులో.
ఒక రోజులో రెండు వేసావు.
ఇది వేరే ఒకళ్ళు అడిగితే వేసాను, ఆర్డర్ వర్క్స్ తీసుకుని.
ఇప్పుడు కూడా ఆర్డర్ వర్క్స్ ఎవరైనా ఇస్తే వేస్తావు.
చేస్తా అండి, చేస్తాను. ఇది కూడా కాన్సెప్ట్గా ఇచ్చింది వర్క్ కళాయజ్ఞ.
కళాయజ్ఞ.
ఇది కూడా అంతే.
నువ్వే కాదమ్మా, మీ పిల్లలు కూడా ఆర్టిస్టులే కదా?
ఇద్దరు పిల్లలు వేస్తారండి.
ఇద్దరు పిల్లలు వేస్తారు.
ఇద్దరు పిల్లలు వేస్తారు. పెద్ద బాబుకేమో డిజిటల్గా అంటే ఇంట్రెస్ట్, అలా ట్రై చేస్తున్నాడు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాడు. వాడికి ఎడిటింగ్ అంటే ఇష్టం అనమాట.
చెస్.
ఇలా ఆర్ట్ వేయాలంటే చాలా ఓపిక కావాలి ఫస్ట్.
చాలా టైం తీసుకుంటాను బాగా.
టైం టేకింగ్. అది కూడా నువ్వు ఎవరి దగ్గర నేర్చుకోకుండా ఇంత వేస్తున్నావు అంటే చాలా గ్రేట్ అమ్మా అది మాత్రం.
ఇంట్రెస్ట్ అంటే అదేంటంటే మనం చేసే ప్రాక్టీసు ఇంట్రెస్ట్ని బట్టి వస్తే ఏదైనా సరే ఓపికగా ఓర్పుగా వేయాలి
చిన్నప్పటి నుంచి ప్రాక్టీస్ మెయిన్.
ఖచ్చితంగా. ఫైన్ ఆర్ట్స్ వర్క్స్ ఇవి కొన్ని నావి. ఇది కూడా కళాయజ్ఞాలు
ఇది క్యాన్వాస్ అమ్మా?
కాదంటే ఇది క్రష్డ్ పేపర్ అంటారు.
క్రష్డ్ పేపర్ మీద పెయింట్.
దాని మీద వైట్ పెన్సిల్ తోటి వేసాను నేను.
ఆహా, పెన్సిల్తో. Okay, pencil art.
white pencil తోటి అన్నాను కదా, ఫైన్ ఆర్ట్స్కి సంబంధించి.
ఫైన్ ఆర్ట్స్కి సంబంధించి గ్రూప్ షోలో ఈ ఆర్ట్ వేశారు. రుద్రమదేవేగా, ఎంత బాగుందో చూడండి.
అవునండి.
ఇవి కూడా తనకొచ్చిన అవార్డ్సేనండి. ఇంకొంచెం అనమాట ఇప్పుడు చూపిస్తున్నాను. ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆన్లైన్ కోర్స్ నేర్చుకోవచ్చు. నేను ఫోన్ నెంబరు, పేరు ఈ వీడియోలో కూడా ఇస్తానండి పైన టాప్లో. మీరు తప్పకుండా దాన్ని కలిసి నేర్చుకోవచ్చండి. చాలా బాగా నేర్పిస్తారు. ఇవి పిల్లలకి నేర్పించేవండి, ఫ్రూట్స్ ఇవి అనమాట. స్టార్టింగ్లో పిల్లలకి లైన్స్ నేర్పిన తర్వాత ఇలాంటివన్నీ నేర్పిస్తారు. ఇలా అయితే కలరింగ్ బుక్స్ కాకుండా వాటిలో కలరింగ్ చేయడం దగ్గర నుంచి అండి స్టార్టింగ్ అనమాట. చిన్నపిల్లలకి నేర్పేటప్పుడు ఇలా మొదలుపెట్టి చక్కగా లైన్స్ దగ్గర నుంచి అన్నీ నేర్పిస్తారండి. లక్ష్మీ సువర్చల గారి అబ్బాయి ఆర్టిస్ట్ అని చెప్పాను కదండి, ఆ బాబు అనమాట. చూసారా, తన పేరు సంతోష్. ఆర్ట్ చూసారా ఎంత బాగా వేశాడో. లక్ష్మీ సువర్చల గారు పోర్ట్రైట్స్ వేయడంలో స్పెషలిస్ట్ అని చెప్పొచ్చండి. అంటే ఏ ఆర్ట్ అయినా అద్భుతంగా వేయగలదు ఆవిడ. మీకు ఈ వీడియో చూస్తుంటే అర్థమవుతుందండి, ఆర్ట్ వచ్చిన వాళ్ళు ఎలాగైనా సరే చాలా సాఫ్ట్గా ఉంటారనిపిస్తుంది. తన మాట తీరు ఇవి చూస్తుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి. అలాగే నేర్పడం కూడా చాలా చక్కగా నేర్పిస్తారండి. చిన్నపిల్లల దగ్గర నుంచి అందరికీ నేర్పే ఐడియా ఉంది తనకి. చక్కగా ఆన్లైన్ కోర్సులు కానీ ఇంటికి వెళ్తే కానీ చాలా బాగా నేర్పిస్తుంది తను. ఎంత మంచి ఆర్ట్ అంటే అంత మంచిదండి. ఇటు ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకుంటే చాలా చాలా బాగుంటుంది. నాకు కూడా ఇంత మంచి ఆర్టిస్ట్ని మీ అందరికీ పరిచయం చేయడం నాకు కూడా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మా ఫ్రెండ్ కూతురే అయినప్పటికీ నేను ఫస్ట్ టైం కలిశానండి తన్ని. చిన్నప్పటి నుంచి ఆర్ట్ అంటే ఉన్న ఇంట్రెస్ట్తో ఎక్కడా నేర్చుకోకుండా కొంచెం బాగా వేసుకుంటూ వేసుకుంటూ ప్రాక్టీస్ చేసి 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 కొంతవరకు వచ్చిన తర్వాత ఈ ఆర్ట్లో నిపుణులైన వాళ్ళ దగ్గర సలహా తీసుకుంటూ తను వేస్తుందండి. ఈ వినాయకుడి బొమ్మ అయితే వాళ్ళ అబ్బాయి వేశాడు.
ఫింగర్ పెయింటింగ్ ఇది.
ఫింగర్తోనా?
ఫింగర్ తోటి, బ్రషెస్ ఏం లేకుండా మొత్తం ఫింగర్ టచ్ చేస్తాం.
వావ్, అవునవును, ఫింగర్ మొత్తం ఫింగర్తోనా? బాగుందిరా ఫింగర్ పెయింటింగా. ఇది
ఇది ట్యాప్ ట్యాప్ చేస్తూ వేయాలి బ్రష్ తోటి.
బ్రష్తోనే ట్యాప్ చేస్తూ. Rose flower.
Leaf art.
Leaf art అంటారా? అంటే మామూలు ఆకులకే కలర్స్ పూసి కదా?
ఆకలి ఇలా.
Okay okay. లక్ష్మీ సువర్చల గారి అబ్బాయి అండి సంతోష్, ఇందాక చెప్పాను కదా, రెండో అబ్బాయి అనమాట. తను వేసిన ఆర్ట్స్ తను కూడా చూపిస్తున్నాడు. పిల్లలకి కూడా ఆవిడ మంచి ఆర్టిస్టులను చేయడం చాలా బాగుందండి. ఇదైతే ప్రైజ్ వచ్చిందటండి, శివుడి బొమ్మ. చూసారా ఎంత చక్కగా వేశాడో. అయితే ఇప్పుడు తను తన తమ్ముడు కూడా 15 డేస్ ఆర్ట్స్ అని రోజుకు ఒక బొమ్మ వేయాలండి. ఆ పోటీలో కూడా వీళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారనమాట. చూసారండి అబ్దుల్ కలాంని ఎంత బాగా వేశాడో. ఈ బొమ్మకు కూడా ప్రైజ్ వచ్చిందటండి. బౌద్ధ స్తూపం చూడండి ఎంత బాగా వేశాడో. ఇది బౌద్ధ స్తూపం అంటండి. ఎంత బాగా వేస్తున్నాడో చూడండి ఆర్ట్. తల్లికి తగ్గ తనయులు అంటారు చూసారా, అలా అనమాట. అయితే ఇంతకీ ఈ బాబు 10th pass అయ్యాడటండి, ఇప్పుడు ఇంటర్కి వచ్చాడనమాట. చూడండి విష్ణుమూర్తిని వాళ్ళ అమ్మగారు క్యాన్వాస్ మీద వేస్తే తను కార్డ్బోర్డు మీద వేసి చూపిస్తున్నాడు. అలాగా యాబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ అంటారు చూసారా, ఆ టైప్లో ఉంది కదండి. ఇదేంటండి చాలా చిన్నప్పుడు వేసాను ఆంటీ అని అన్నాడు. అమ్మో అంత చిన్నప్పుడు కూడా ఇంత బాగా వేసావా, అయితే నువ్వు ఆర్టిస్ట్ కొడుకువే అని అన్నానండి నేను. ఇవన్నీ కార్డు బోర్డు మీద వేసినవి అనమాట. తన అభిరుచి కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ బాబు కూడా మంచి ఆర్టిస్ట్ అవుతాడు అనిపిస్తుంది అనమాట. ఇంత వయసులోనే ఇంత బాగా వేస్తే ఇంకా పెద్ద అయిన తర్వాత ఎంత మంచి ఆర్టిస్ట్ అవుతాడో అని అనిపించిందండి నాకు. వాళ్ళ అమ్మగారి ప్రోత్సాహం, వాళ్ళ నాన్నగారి ప్రోత్సాహంతో ఈ బాబు కూడా చాలా వృద్ధిలోకి రావాలని మనందరం ఆశీర్వదిద్దామండి. పెయింటింగ్స్ అయితే చూడండి, చిన్నపిల్లవాడైనా ఎంత బాగా వేశాడో. ఇలా ఉన్నవాళ్ళనండి చూస్తుంటే చాలా ఇంట్రెస్ట్ కలుగుతుంది కదా. పిల్లలు కూడా ఇంత బాగా తల్లి అడుగుజాడలో నడుస్తున్నారు అంటే మనం చాలా గర్వించదగ్గ విషయం అండి. నాకైతే చాలా చాలా ఆనందం వేసింది. మీరందరూ ఏమంటారో కామెంట్స్లో తెలియచేయండి. 3D art కూడా వేశాడండి ఈ బాబు. అన్ని రకాల ఆర్ట్లు కూడా వాళ్ళ అమ్మగారితో పోటాపోటీగా వేస్తున్నాడండి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా అందరికీ షేర్ చేయండి, అందరికీ తెలియాలి కదండి. ఇంకా బాగా నా వీడియోస్ నచ్చి ఇంకా చూడాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.